swetha pathram అంటే ఏంటో తెలుసా? మనకు తరచూ వార్తల్లో వినిపించే మాట శ్వేతపత్రం. అసలు ఈ శ్వేతపత్రం అంటే ఏంటనే అనుమానం సామాన్య ప్రజల్లో ఉంటుంది. అందుకే ఈ శ్వేతపత్రం అంటే ఏంటనే విషయం తెలియడం ఎంతైనా అవసరం. ప్రభుత్వానికి సంబంధించి శ్వేతపత్రం అంటే ఒక విషయంపై ప్రభుత్వ విధానాలను వివరిస్తూ ప్రజలకు తెలియజేసే పత్రమే శ్వేతపత్రం. అంటే ఇది పూర్తి చట్టం కాదు, కేవలం ప్రభుత్వ అభిప్రాయమేనని అర్థం చేసుకోవచ్చు. తన అభిప్రాయంపై పార్లమెంటు లేదా అసెంబ్లీ సభ్యుల అభిప్రాయాలను, ప్రశ్నలను కూడా ఆహ్వానించేదే ఈ శ్వేతపత్రం అన్నమాట. అంటే తెల్ల కాగితం కాదు. ఏదైనా బిల్లు చట్టం కాకముందే శ్వేతపత్రాన్ని విడుదల చేయవచ్చు. పార్లమెంటు సభ్యులకు ఈ శ్వేతపత్ర కాపీలను అందించి ఈ బిల్లుపై వారి అభిప్రాయాలను కోరుతారు. వారి వారి అభిప్రాయాలను, అనుమానాలను నివృత్తి చేయడానికి ఈ ప్రక్రియ ఉపయోగపడుతుంది. అనంతరం మార్పులు చేర్పులు చేయబడి బిల్లులు చట్టంగా మార్చాలంటే సభికులందరి అంగీకారం లేదా మెజారిటీ సభ్యుల అంగీకారం అవసరం.